చందమామ విష్ణు కథ రెండవ భాగం మత్స్యావతారం. సత్యవ్రతుని మాటలు విని చేప సముద్ర మధ్యానికి చేరి మహాపర్వతంలాగా సాగరం పొడవనా పెరిగి, సత్యవ్రత, నీ వాక్కు అమోఘంగా పనిచేసింది, చూశావా, ఇంకా పనిచేస్తూనే ఉంది, ఇలా ఇంకా ఇంకా పెరిగి పెరిగి ఏమైపోతానో అన్నది. అప్పుడు సత్యవ్రతుడు చేతులు ఎత్తి మ్రొక్కుతూ, మత్స్యరూపంలో ఉన్న ఓ నారాయణుడా, రక్షణ కోరుతున్నట్లే వచ్చి నన్ను రక్షించటానికే మత్స్యావతారం ఎత్తావు, నీ లీలలు తెలుసుకోవడానికి నేనే మాత్రం అంటూ ఎన్నో విధాల స్తుతించాడు. అప్పుడు మత్స్యావతారంలో ఉన్న విష్ణువు, ఓ రాజా, 7 దినాలకు కల్పాంతం కాబోతున్నది. ప్రళయ జలాల్లో అంతా మునిగిపోతుంది. జ్ఞానం, ఓషధులు, విత్తులు నశించకూడదు. ముందొచ్చే కల్పానికి అవి లేకపోతే ఎలాగా? అందుచేత అవి రక్షింపబడాలి. నీకోసం ఒక పెద్ద నౌక గాఢాంధకారంలో దీపంలాగా వెలుగుతూ వస్తుంది. అందులో సప్తర్షులు ఉంటారు. ఆ వెలుగు వాళ్లదే. ఓషధుల్ని, విత్తనాల రాసుల్ని నీతో పాటు నౌకలోకి చేర్చు. నా మీద ఉండే కొమ్ము చివరతో మీరు ఉండే నావను పట్టి ఉంచి మునిగిపోకుండా అన్ని విధాలా నేను రక్షించుతూ ఉంటాను. అందుకే నేను ఇలాగ అవతరించాను. బ్రహ్మ మేలుకునే వరకు నావ ధ్రువుణ్ణి దిక్సూచిగా పెట్టుకుని పయనిస్తూ ఉంటుంది. రాబోయే కల్పంలో నువ్వు వైవస్వతుడు అనే పేరున మనువుగా ఉంటావు అని ఆదేశించాడు. సత్యవ్రతుడు విష్ణువు ఆనతిని తలదాల్చి వినమ్రుడై మ్రొక్కాడు. మత్స్యావతారం 4 రెక్కలు ఊపుతూ, తోకతో త్రొలగొడుతూ ఊవెత్తున లేస్తున్న కెరటాలను చీల్చుకుని సముద్రంలోకి వెళ్ళింది. బ్రహ్మ మంచి నిద్ర తీస్తున్నాడు. అంధకారంలో విలయకాండ జరుగుతూ ఉన్నది. హయగ్రీవుడు అనబడే సోమకాసురుడు తలాతలం నుండి సముద్రం మీదకు వచ్చి గబ్బిలంలాగా బ్రహ్మ ఉండే సత్యలోకానికి ఎగిరాడు. నిద్ర వచ్చి బ్రహ్మ ఆవులిస్తున్నప్పుడు అతని 4 ముఖాల నుండి తెలుపు, ఎరుపు, పసుపు, నీలం రంగుల్లో ప్రకాశిస్తున్న 4 వేదాలు వెలుపలికి వచ్చి పక్కనే పడి ఉన్నాయి. హయగ్రీవుడు వాటిని తస్కరించుకుని పోయి సముద్రం అట్టడుగు శిలల పొరల్లో దాచి ఉంచాడు. హయగ్రీవాసురుడు దేవతలకు విష్ణువుకు ప్రబల విరోధి. వేదాలు లేకుండా బ్రహ్మ సృష్టి చేయలేడు. కల్ప కల్పానికి మంచిని ప్రగతిని పెంపొందించాలనే విష్ణువు సంకల్పం చెడగొట్టడమే వాడి ఉద్దేశ్యం.
ప్రళయ సముద్రం భూమిని ముంచుతూ ఉన్న సమయంలో ఎదురు చూస్తూ ఉన్న సత్యవ్రతుడికి అంధకారంలో దూరంగా చిన్న వెలుగు చుక్కలా కనిపించి పెద్దదవుతూ సమీపిస్తున్నది. అదే సప్తర్షుల కాంతితో నిండిన నావ. ఓషధులను నానావిధ బీజ సంపదను నౌకలోకి చేర్చి సత్యవ్రతుడు నారాయణ సంకీర్తనం చేస్తూ నావలో ప్రయాణిస్తున్నాడు. మత్స్యావతారం ముక్కుపై నిలువుగా పెద్ద కొమ్ము ఉంది. నక్షత్రంలాగా మెరుస్తూ ఉన్న ఆ కొమ్ము చివరను చుట్టుకుని ఒక మహాసర్పం పెద్ద త్రాటితో కట్టినట్లు ఓడను కలిపి పట్టుకుని పడగ విప్పి ప్రళయ ప్రభంజనాలను పీల్చి దిగమ్రింగుతూ ఉన్నది. మత్స్యావతారం తన రెక్కలతో కెరటాలను తోలగొడుతూ సముద్రాన్ని చీల్చుకుని నావను భద్రంగా తీసుకువెళుతూ ఉన్నది. ధ్రువతార గుర్తుగా నౌక పువ్వులాగా తేలుతూ పయనిస్తూ ఉన్నది. సముద్రం అడుగున దాచిన వేదాలను కాపలా కాస్తూ సోమకాసురుడు సముద్రం లోపల తిరుగుతున్నాడు. నాలుగు వేదాలు నలుగురు శిశువులుగా మారి కారుమంటూ ఉన్న ఆర్తనాదం లీలగా వినవస్తూ ఉన్నది. మత్స్యావతారం వేదాలను వెతుకుతూ వెళ్ళింది. మహామత్స్యాన్ని చూసి సోమకాసురుడు భీతిల్లుతూనే మొండి ధైర్యంతో ముళ్ళగదను ఎత్తుకుని ఎదుర్కొన్నాడు. అప్పుడు విష్ణువు నడుము వరకు మత్స్యంగా చతుర్బాహువులతో అవతరించాడు. మత్స్యమూర్తికి సోమకాసురుడికి ఘోరమైన సంగ్రామం జరిగింది. సోమకాసురుడు సముద్రం అట్టడుగు చేరి పారిపోతూ ఉంటే విష్ణువు చక్రంతో వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికి హతమార్చాడు. విష్ణువు పసిబిడ్డల రూపంలో ఉన్న వేదాలను ఎత్తుకుని ఇద్దరేసి పిల్లల్ని చిరోసందిటా చేర్చుకుని నీటి మీదకు వచ్చాడు. పిల్లలు విష్ణువు కంఠహారంలోని శ్రీవత్స కౌస్తుభమణులను చిట్టి చిట్టి చేతులతో ఆడుకుంటూ కిలకిలా నవ్వుతూ కేరింతలు కొడుతున్నారు. నలుగురు పిల్లలు తెలుపు, ఎరుపు, పసుపు, నీలం కాంతితో మెరుస్తున్నారు. విష్ణువు మీది చేతుల్లో శంఖచక్రాలు ప్రకాశిస్తున్నాయి. విష్ణువు యొక్క మత్స్యావతారమూర్తిని చూసి ఋషులు, సత్యవ్రతుడు మహదానందంతో మైమరచి చేతులెత్తి మొక్కుతూ స్తోత్రం చేశారు. ప్రళయ సముద్రం శాంతించి భూభాగం ఏర్పడుతూ ఉన్నది. నౌక గమ్యస్థానం చేరుకుంది. బ్రహ్మకు పగటి ప్రమాణం ఎంతో రాత్రి అంతే. అతని నిద్రాకాలం పూర్తి కావస్తూ ఉన్నది. సరికొత్త కల్పం ఆరంభమవుతూ ఉన్నది. సరస్వతీదేవి ముందుగా లేచి వీణ సవరించి భూపాల రాగాన్ని పలికిస్తూ ఉన్నది. బ్రహ్మ మేలుకొని నాలుగు తలల్లో ఏదో కలత వెలితి అనిపించి పరికించి చూస్తే వేదాలు లేవు. వేదాలు పోగొట్టుకుని దిగులుగా ముఖాలు వేళ్లాడదీసుకుని విచారిస్తూ ఉండగా విష్ణువు మత్స్యావతారంతో వేదాలను తెచ్చి అతనికి ఇచ్చాడు. బ్రహ్మ విష్ణువు మత్స్యావతార రూపాన్ని కన్నుల పండువగా తిలకించి చేతులు జోడించి నాలుగు నోళ్లతో కీర్తించాడు. ఓ నారాయణ, నీ మత్స్యావతారాన్ని ధ్యానించిన వాళ్లకు ప్రళయంలాగా విరుచుకు వచ్చిన ఆపదలన్నీ తొలగిపోతాయి, అజ్ఞానాంధకారం పటాపంచలవుతుంది అని బ్రహ్మ అన్నాడు. మత్స్యావతారం ఎత్తిన కార్యం పూర్తిగా నెరవేరింది. విష్ణు అంతర్ధానమై తన నివాసమైన వైకుంఠాన్ని చేరాడు. బ్రహ్మ వేదాలను తీసుకుని సృష్టి మొదలుపెట్టాడు. కొత్త కల్పానికి వివస్వంతుడనే పేరున ఉదయించిన సూర్యుడికి పుత్రుడిగా సత్యవ్రతుడు శ్రాద్ధదేవుడు వైవస్వతుడు అనే పేరున మనువైనాడు. సప్త ఋషులు ఆకాశానికి చేరుకుని తమ తమ స్థానాల్లో సప్తర్షి మండలంగా ప్రకాశిస్తూ ధ్రువునికి ప్రదక్షిణం చేస్తూ తిరగసాగారు అని సూతుడు చెప్పగా మునులు, సూతమునీంద్ర, ధ్రువుని చరిత్ర వినగోరుతున్నాము అన్నారు. సూతుడు చెప్పసాగాడు. ఈ మహావిశ్వంలో ఉన్నతోన్నతమైన స్థానమే ధ్రువమండలం. అదే విశ్వస్వరూపుడైన విష్ణువు శిరస్సు ఉండే తావు. అంతటి అత్యున్నత పదాన్ని పొందిన ధ్రువుడు ఉత్తానపాదుడు అనే రాజు కొడుకు. ధ్రువుడి తల్లి సునీతి ఉత్తానపాదుడి పెద్ద భార్య, సురుచి చిన్న భార్య. రాజుకు చిన్న భార్య సురుచి మీద మక్కువ ఎక్కువ. ఒకనాడు ఉత్తానపాదుడు సురుచి కొడుకు ఉత్తముణ్ణి తన తొడపై కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తూ ఉండగా ధ్రువుడు అక్కడకు వచ్చి తాను కూడా తండ్రి తొడపై కూర్చోవాలని ఉందని తండ్రి దగ్గరగా చేరి ఆశతో చూశాడు. సురుచి అక్కడే ఉన్నది. రాజు ఆమెకు జడిసి ధ్రువుణ్ణి చూసి చూడనట్లు ఊరుకున్నాడు. తమ్ముణ్ణి కూర్చోబెట్టుకున్నట్లే తండ్రి తనను కూడా ఎత్తి కూర్చోబెట్టుకుంటాడని ఆశించిన ధ్రువుడు బిక్కమొహం వేసి గొట్ల నీరు పెట్టుకున్నాడు. పసివాడి బొగ్గలపై కన్నీటి ముత్యాలు మెరిశాయి. అది చూసి సురుచి ఫక్కున నవ్వి, దిక్కుమాలిన దానికి పుట్టినవాడా, నువ్వు ఎంత తపస్సు చేసినా నా కొడుకుతో సమానంగా తండ్రి తొడ మీద కూర్చునే యోగం నీకు అబ్బదురా. అబ్బి నా కడుపున పుట్టాలి, నీకు ఆ భాగ్యం కలగాలి అంతే అన్నట్లు నువ్వు మహా గొప్పగా నారాయణ సంకీర్తనం చేస్తూ ఉంటావేమో, తపస్సు చేసి ఆ భాగ్యం కలిగిస్తాడేమో ఆ నారాయణుడినే అడిగి చూడు అని హేళన చేసింది. పసివాడి మనస్సు కొతకొతలాడింది. దుఃఖం పెల్లుబికింది. ఉక్రోషం ముంచుకొచ్చింది. కొరడా తీసుకుని సురుచిని చావబాదాలని అనిపించింది. కత్తితో నిలువునా చీరేయాలని అనిపించింది. మరుక్షణంలోనే సురుచి, నాయనా, నారాయణుడిని నమ్ముకో, తపస్సు చెయ్యి అని ఉపదేశించిన సద్గురువులాగా కనిపించింది. అంతటి మహత్తరమైన ఉపదేశానికి నోచుకోని ఉత్తముడు అభాగ్యుడైన వట్టి అమాయకుడిలాగా కనిపించాడు.
ఉత్తానపాద మహారాజు చీకటి వలలో చిక్కుకొని బిక్కుబిక్కుమంటూ ఉన్న దుప్పిలాగా కనిపించాడు. ధ్రువుడు సురుచికి గురూపదేశం పొందిన శిష్యుడిలాగా నమస్కరించి అక్కడి నుండి వెళ్ళాడు. ధ్రువుడి చేష్ట అర్థం కాని సురుచి మొదట నివ్వెరపోయింది. తర్వాత, కుర్రవాడు మంచివాడే, నాలుగు తిట్టినా మ్రొక్కుతూ వెళ్ళాడు. అయినా మ్రొక్కకేం చేస్తాడు? నా ఎదుట నోరు మెదపటం వాడి తరమా వాడి తల్లి తరమా అని సగర్వంగా తనలో తాను విపరీతంగా పొంగిపోతూ సరిపెట్టుకుంది. కన్నీటి చారలతో వచ్చిన ధ్రువుణ్ణి చూసి జరిగింది దాసీల వల్ల విన్న సునీతి బావురుమంటూ, అవును నాయనా, దాసీదానికన్నా హీనంగా బ్రతుకుతూ ఉన్న నా కడుపున ఎందుకు నువ్వు పుట్టాలి? నలుగురెదుట అవమానపడాలి. నీ సవతి తల్లి మాటలు ముమ్మాటికి నిజం. నీకు నాకు ఆ నారాయణమూర్తి తప్ప వేరే దిక్కులేదు అన్నది. ఆ మాటలకు ధ్రువుడు ధైర్యంగా లేచి నిలబడి, అమ్మా, నేను తపస్సుకు వెళుతున్నాను అన్నాడు. నాయనా, ఏమిటి తపస్సు చేస్తావా? సురుచి కడుపున పుట్టాలని వరం కోరుకో అన్నది సునీతి. అమ్మా ఆగు, మళ్ళీ ఆ మాటే అనకు. నేను నీ కొడుకును, మరెవరికో కొడుకుని పుట్టాలని ఎందుకు కోరతాను? మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు, అది ఆత్మహత్యతో సమానం. ధ్రువుడి తల్లి ఎంత భాగ్యశాలి అనేలాగా, దిక్కులకు దిక్కుగా ఉండేలాగా నారాయణుణ్ణి కోరుకుంటాను, వస్తాను అని చెప్పి ధ్రువుడు బయలుదేరాడు. నారదుడు ఎదురుగా వస్తూ, ఓహో ధ్రువకుమార, ఆడుకోవటానికి బయలుదేరినట్లుంది అవునా అన్నాడు. తపస్సుకు వెళుతున్నాను స్వామి అన్నాడు ధ్రువుడు. తపస్సు అనే ఆట ఒకటి ఉందన్నమాట, చక్కగా ఆడుకో నాయనా అన్నాడు నారదుడు. ఆట కాదు, నిజంగా తపస్సు చేయడానికే వెళుతున్నాను మునీంద్ర అన్నాడు ధ్రువుడు. అదా సంగతి, ఈ మాత్రం దానికి తపస్సెందుకోయి ధ్రువ, నాతోరా, నీ తండ్రి నిన్ను తొడ మీద ఎందుకు కూర్చోబెట్టుకోవడా నేను చూస్తాను అన్నాడు నారదుడు. ఎవరి దయాధర్మాలు నాకు వద్దు స్వామి, అన్నింటికంటే ఉన్నతమైన నారాయణుని అనుగ్రహం నాకు కావాలి, అందుకే తపస్సు చేయడానికి అరణ్యానికి వెళుతున్నాను అన్నాడు ధ్రువుడు. తపస్సు అంటే మాటలు కాదు నాయనా, అరణ్యంలో పులులు సింహాలు మొదలైన క్రూర మృగాలు ఉంటాయి. ఎండ వాన చలి అన్నీ బాధగానే ఉంటాయి. నా మాట విను, ఇంటికి పద అన్నాడు నారదుడు. నారదుడి మాటలకు ధ్రువుడు, నేను క్షత్రియుణ్ణి, పరాభవం సహిస్తూ బ్రతకలేను, నాకు పిరికి మందు నూరుపోయడానికి వచ్చారా స్వామి అన్నాడు వినయంగా.
నాయనా ధ్రువ, నీ దీక్ష తెలుసుకోవడానికే అలాగా అన్నాను. ఒకప్పుడు నేను కూడా దిక్కులేని బాలుడనై ఎన్నెన్నో అవమానాలు అగచాట్లు పడి అడవి చేరి తపస్సు చేసిన వాడిని. నువ్వు మధువనానికి వెళ్ళి ఓం నమో నారాయణ అని జపిస్తూ తపస్సు చెయ్యి. నిన్ను ఆశీర్వదిస్తున్నాను, కృతార్థుడివై వెళ్ళిరా అని నారదుడు అన్నాడు అని సూతుడు చెప్పగా మునులు, మునీంద్ర, నారదుడు ఎందుకు అగచాట్లు పడ్డాడు? నారదుడి వృత్తాంతం వినాలని మాకు కుతూహలంగా ఉన్నది అన్నారు. స్వస్తి.